బ్రహ్మ జ్ఞానము అంటే ఏమిటండి అసలు?
ఎన్నో జ్ఞానాలు ఉన్నాయి, ప్రాపంచిక జ్ఞానాలు, లౌకిక జ్ఞానం అంటే ఈ లోకం గురించిన ఎంతో జ్ఞానం ఉంది. భౌతిక శాస్త్రం అని, కెమిస్ట్రీ అని, జువాలజీ, బాటనీ, మనకు ఆ జ్ఞానం గురించి బాగా తెలుసు. మ్యాథమెటిక్స్ తెలుసు, ఆస్ట్రానమీ తెలుసు. కానీ అందరికీ తెలియనటువంటి ఇంకొక జ్ఞానం ఉంది. అది అంతర్గతంగా అందరిలో ఉంటుంది. అదే బ్రహ్మజ్ఞానం. ఆ బ్రహ్మ పదార్థమే ఈ జీవాత్మగా, ఈ జీవుడుగా ఈ శరీరంలో ప్రవేశించి రంగప్రవేశం చేసి జీవిస్తున్నాడు. కానీ మనం ఆ బ్రహ్మ పదార్థం అని తెలుసుకోలేక ఆ జ్ఞానంలో ఎన్నో కష్టాలు, బాధలు, దుఃఖాలు పొందుతున్నాం. సో ఈ బ్రహ్మజ్ఞానం వలనే మనం ఆ దుఃఖ రాహిత్య స్థితి, ఆనంద బ్రహ్మానంద స్థితిని తిరిగి మనం పొందగలుగుతాం. అది ఎక్కడో లేదు, ఆ బ్రహ్మజ్ఞానం అందరిలో ఉంది, నిగూఢంగా దాగి ఉంది, మాయతో కప్పబడి ఉంది.
అందరూ ఏమనుకుంటారు అని అంటే బ్రహ్మదేవుడు సృష్టిని రచింప చేస్తుంటారు కదా, అతనికి ఉన్న జ్ఞానమే బ్రహ్మ జ్ఞానము అని అనుకుంటూ ఉంటారు. అది వాస్తవమేనంటారా?
అది వాస్తవమే. ఎందుకంటే ఆ బ్రహ్మదేవుడు అందరిలో ఉన్నాడు, అందరూ ఆ బ్రహ్మదేవుళ్ళే. కానీ మర్చిపోయాం. మనము జీవాత్మ అని అనుకున్నప్పుడు ఈ జీవుడు ఎన్నో నాటకాలు వేస్తుంటాడు. ఇక్కడ అన్ని నాటకమే. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి మనిషి కూడా ఎన్నో పరిస్థితుల్ని, ఒడిదుడుకుల్ని, ప్లస్ మైనస్ అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఈ నాటకంలో ఐడెంటిఫై అయిపోయి, ఈ నాటకంలో ఉన్నటువంటి భావావేశాలతో తను ఐడెంటిఫై అయిపోయి జీవిస్తూ ఉంటాడు. కానీ తను బ్రహ్మదేవుడే, తను ఒక సృష్టికర్తయే. ఆ సృష్టికర్తే ఈ జీవాత్మగా అందరి ఇన్ని రూపాల్లో ఉన్నారు అని తెలుసుకోవడమే ఈ బ్రహ్మజ్ఞానం. కాబట్టి అది సత్యమే. ఆ బ్రహ్మదేవుడే సృష్టి రచన చేశాడు. ఇక్కడ జీవించేది కూడా ఆ బ్రహ్మదేవుడే, ఆ బ్రహ్మ పదార్థమే ఈ జీవాత్మగా ఇక్కడికి వచ్చింది. ఆ బ్రహ్మ పదార్థమే ఈ ప్రకృతి మాతగా మారింది. అంతా కూడా బ్రహ్మ పదార్థమే.
చాలా బాగా చెప్పారు సార్. మీరు ఒక వైద్యులుగా వృత్తిపరంగా మంచిగా రాణించారు, ఒక ధ్యానిగా విశ్వవ్యాప్తం అయ్యారు. అయితే ఇవి రెండు కాకుండా మీరు ఒక విశ్వవిద్యాలయం నెలకొల్పాలన్న సంకల్పం మీకు అసలు ఎలా కలిగింది?
ఎలా కలిగింది అంటే, ఆ ప్రేరణ నాకు ఒక ధ్యాన అనుభవం ద్వారా కలిగింది.
నేను బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి దగ్గర శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి ధ్యానం నేర్చుకున్నాను. సాధన చేసుకున్నప్పుడు నాకు కొంత సమయం తర్వాత ఒక గత జన్మ జ్ఞాపకాల్లో ఒక తక్షశిల యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక పూర్వజన్మ నాకు స్మరణలోకి వచ్చింది. నాకు కంప్లీట్ రీకాల్ అయ్యింది. అప్పుడు నేను ఒక ఆచార్యుడిగా నేను అందరికీ చెప్తున్నాను పునర్జన్మ సిద్ధాంతము, కర్మ సిద్ధాంతం గురించి. కానీ ఈ జన్మలో నేను నాస్తికుడిగా పుట్టాను, హేతువాదిని. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మా ఫాదరు నాకు హేతువాదం బోధించారు నాకు. ఆయన ఫిజిక్స్ లెక్చరరు. సో ప్రతి ఒక్కటి నాకు లాజిక్ కావాలి, ఏది గుడ్డిగా నమ్మను. అలాంటి వాడిని ఈ యొక్క పాస్ట్ లైఫ్ చూసిన తర్వాత దీనిలో ఎందుకు వచ్చింది, నా మనసు నా మెదడు ఎందుకు ఇలాంటి సృష్టి చేసి నాకు ఇలాంటి అనుభవాన్ని కలగజేసింది, ఎందుకు ఇలా హాలుసినేషన్ లాగా వచ్చింది, ఇల్యూజన్ అనుకున్నా ఫస్ట్, నమ్మలేదు. కానీ కొంత పరిశోధన చేస్తే నాకు అర్థమైంది. ధ్యాన సాధన చేస్తే మన అనుభవాల నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానం ద్వారా నాకు అర్థమైంది. సో అది నా ఫస్ట్ ప్రేరణ. ఈ విశ్వవిద్యాలయం ఏదైతే భారతదేశంలో అతి గొప్ప విశ్వవిద్యాలయాలు, మామూలు విశ్వవిద్యాలయాలు కాదండి, ఇది బ్రహ్మజ్ఞానాన్ని బోధించగలిగే గొప్ప ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాలు.
ఓకే.
మనకి మామూలుగా మటీరియల్ సైన్సెస్, ప్రాపంచిక విద్యలు నేర్పించే విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, ఒక లక్షలు ఉన్నాయి ప్రపంచంలో, ఎన్నో ఉన్నాయి.
అవును. అవును, చాలా ఉన్నాయి,
కానీ అవి మన ప్రాపంచికం మాత్రమే. లౌకికంగా ఎలా జీవనం చేయాలి, చక్కగా మన యొక్క పొట్టకోటు కోసమే అని చెప్పచ్చు. స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పుకోవాలంటే మనం అన్నీ కూడా ఆ విద్యలన్నీ నేర్చుకునేది ఏదో సంపాదన వస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఒక ఉద్యోగం వస్తుందని ఆ విశ్వవిద్యాలయంలో మనం చదువుకుంటాం, ఏదో జీవనోపాధి మనకు దొరుకుతుంది, కొంత కంఫర్టబుల్ లైఫ్. ఇంజనీరింగ్ చేసాము, మెడిసిన్ చేసాము, లేకపోతే ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ ఏదో ఒకటి చేసాము. వాటి ద్వారా ఆ జ్ఞానము కొంత కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం, కానీ మనం దుఃఖం లేని స్థితి పొందలేము. సో నా ప్రేరణ మెయిన్గా ఈ పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది. భారతదేశంలో ఉన్న ఈ విశ్వవిద్యాలయాల్ని మనం పునర్నిర్మించాలి, ఆ పునర్వైభవం భారతదేశంలోకి తీసుకురావాలి.
వావ్, గ్రేట్.
తక్షశిల యూనివర్సిటీ నాకు ఎంతో, ఎందుకంటే నేను అక్కడ ఉన్నవాడిని. నాకు ఎప్పుడు కూడా ఆ విశ్వవిద్యాలయం పేరు తలుచుకుంటేనే చాలు, నాకు చాలా ఎనర్జీ వస్తుంది, చాలా ఒక విధమైనటువంటి ఉత్తేజం కలుగుతుంది నాకు. ఎందుకంటే నేను అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో, ఆ కాలంలో చాణక్యుల వారు, ఆ టైంలో ఎంతోమంది పండితులు, ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు, అప్పుడు ఆచార్యులు ఉండేవాళ్ళు.
అక్కడ బ్రహ్మజ్ఞానం ఇవ్వబడింది.
చాలా బాగుంది. ఒక బ్రహ్మ జ్ఞానానికి సంబంధించి విశ్వవిద్యాలయం అంటే అది అసలు ఊహకే అందని ఒక గొప్ప ఆలోచన. సో అంటే ఇక్కడ ప్రాపంచిక విద్యలు ఏవి ఉండవంటారు అయితే?
ప్రాపంచిక విద్యలు నేర్పించడానికి ఆల్రెడీ ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి. సో మనకి విశ్వవిద్యాలయం, ఆధ్యాత్మిక ధ్యాన విశ్వవిద్యాలయం కావాలి కాబట్టే ఇది నెలకొల్పబడింది.
వావ్!
ఇక్కడ ఏమాత్రం మనకి వేరేవి నేర్పించడానికి నేర్చుకోవడానికి ఉన్నాయి కాబట్టి ఇది కంప్లీట్గా డెడికేటెడ్.
ఓకే.
ఇది బ్రహ్మజ్ఞానం కోసమే డెడికేటెడ్ అయినటువంటి యూనివర్సిటీ.
ఓకే. అసలు ఈ పేరులో ఉన్న ఆంతర్యం ఏంటండి? Quantum life university.
Quantum అనే ఆ పదాన్ని మనం ఈ క్వాంటమ్ ఫిజిక్స్ నుంచి తీసుకున్నాం. ఎందుకంటే నాకెప్పుడు కూడా చిన్నప్పటి నుంచి మా ఫాదర్ చెప్పినటువంటి సైన్స్ అంటే చాలా మక్కువ. అంటే ప్రతి ఒక్కటి శాస్త్రీయంగా నేర్చుకోవాలి అని. మన భారతదేశంలో ఉన్నదంతా కూడా ఆధ్యాత్మిక శాస్త్రమే. అన్ని పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా శాస్త్రాలే. కానీ అది శాస్త్రం అని మనకు తెలియదు. పుక్కిట పురాణాలుగా మామూలుగా అందరూ భావించేసి ఏదో వాటి అంతరార్థం తెలియక అలా అంత ప్రాముఖ్యత మనం ఇవ్వము. కానీ మన భారతదేశంలో ఎంతో ఆధ్యాత్మిక శాస్త్రం ఉంది. ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు కలవాలి. ఇప్పుడు పాశ్చాత్య దేశాలు, ఇటు తూర్పు ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇక్కడంతా మన ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది, అక్కడంతా శాస్త్రం ఉంది, అంటే సైన్స్ ఉంది.
ఓకే. ఈ రెండింటి మేళవింపు.
మేళవింపు క్వాంటమ్ సైన్స్ అంటాం, క్వాంటమ్ విజ్డమ్ అంటాం, క్వాంటమ్ స్పిరిచువాలిటీ అంటాం. అంటే ఈ క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఒక చక్కని పదం అన్నమాట. అది మన భౌతిక శాస్త్రాన్ని చదివేటటువంటి ఆ ఫిజిసిస్ట్ అంతా కూడా చాలా పరిశోధనలు చేశారు. అసలుకి మన లోపల కణాల లోపలికి వెళితే ఏముంది, ఆ రహస్యం కనుక్కోవాలని చాలా ప్రయత్నాలు చేస్తే వాళ్ళు కనుక్కున్నది పెద్ద విశ్వమే ఉంది, బ్రహ్మాండం అంతా కూడా చిన్న కణంలో, ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చిన్న చిన్న సబాటామిక్ పార్టికల్స్ ఉన్నాయి. ఒక ఎలక్ట్రాన్ ఇంకా ఛేదించలేకపోయాము, ఇంకా లోపలికి వెళితే ఇంకా పెద్ద పెద్ద విశ్వాలు. అంటే మనకి అంతులేని రహస్యాలు ఒక చిన్న కణంలోనే ఉన్నాయి. ఇది ఒక క్వాంటమ్ లీప్ అన్నమాట. అంటే ఒక మనిషి ఒక జంప్ చేస్తే ఒక 10 అడుగులు ఎగరగలుగుతాడేమో, కానీ క్వాంటమ్ అనే పదము ఒక ఎలక్ట్రాన్ అంటే ఒక పరిధి నుంచి ఇంకొక వేలు మిలియన్ రెట్లు పరిధుల్లోకి ఒక్కసారిగా జంప్ చేయగలదు.
అంటే అంత పరివర్తన మనిషిలో కలగగలదు. ఈ క్వాంటమ్ అనే పదంలో చాలా చక్కని నిగూఢ అర్థం ఉందన్నమాట. సో అందుకే ఈ భౌతిక శాస్త్రం నుంచి క్వాంటమ్ అనే పదాన్ని తీసుకున్నాము. తర్వాత లైఫ్ యూనివర్సిటీ. లైఫ్ అంటే మనం అంతా కూడా ఎలా జీవిస్తున్నాము, మన ఎంత ఆత్మజ్ఞానులము అయి ఉంటే అంత చక్కగా ఆనందంగా ఇక్కడ జీవించగలం. మన ఆత్మజ్ఞాన శూన్యత వలనే మన దుర్భర పరిస్థితులు మనమే సృష్టి చేసుకుంటుంటాం. మన కుటుంబంలో కలహాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆత్మజ్ఞాన శూన్యం వలనే మనకు వచ్చే రోగాలు కానీ, మనకు కలిగే మానసిక వేదనలు కానీ ఈ ఆత్మజ్ఞానం లేకపోవడం వల్లనే. కాబట్టి ఈ రెండిటి యొక్క మేళవింపు అంటే ఎలా జీవించాలి, జీవన విధానము, మన ఆధ్యాత్మికత అంతా కూడా ఈ జీవన విధానంలో రావాలి మనకి. ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ అనే ఆ పేరు అలా నామకరణం జరిగింది.
చాలా అద్భుతం. అసలు ఆ పేరు వినగానే కూడా అందరికీ ఒక రకమైన వైబ్రేషన్. మీరన్నట్టుగా ఏదైనా ప్రాక్టికల్గా నిరూపణ అవుతే కానీ మీరు చెప్పరు కాబట్టి హేతువాదులైనా లేకపోతే ఇంకా మరొకరైనా కూడా అందరూ నమ్మేటట్టుగా ఉంది ఈ శాస్త్రం.